బాలు మీనా విషయంలో సత్యం, పార్వతమ్మ వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనుకున్న ప్లాన్ అయితే వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఆ దేవుడు పుణ్యమా అంటూ వీళ్ళిద్దరూ కాస్త అంటే కాస్త దగ్గర అవుతున్నట్టే అనిపిస్తుంది. అయితే సత్యం బాలుని లేపమ్మ ఇంకా నిద్ర లేసినట్టు లేదు అని మీనాని పంపిస్తాడు. మీనా ఏమో దూరంగా ఉండి ఏవండి ఏవండి లేవండి అన్నట్టు పిలుస్తూ ఉంటుంది. బాలు కావాలనే వినిపించినా వినిపించినట్టు యాక్షన్ చేస్తూ ఉంటాడు. నీకు వినిపించినా కావాలని ఇలా చేస్తున్నావు కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా దగ్గరకు వెళ్ళి లేపుదామని చూస్తే బాలు ఉన్నట్టు సడన్గా లేసేస్తాడు. లేసేసరికి బాలు మీనాకి మరీ దగ్గరగా వచ్చేసరికి మీనా ఉన్నట్టుండి పెద్దగా అరిచేస్తుంది. కింద నుంచి సత్యం ఏమైంది ఇంత కేకలేస్తుంది అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. ఏ ఏం చేశానే పూలకంప అంతలా అరుస్తున్నావని బాలు అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి మధ్యన దిండుతో ఓ రకంగా ఫైట్ జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య వచ్చే ప్రతి ఒక్క సీన్ చాలా క్యూట్గాను, అబ్బో ఆల్రెడీ చూసేసాము అన్న ఫీలింగ్ లేకుండా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కొత్తగా యూనిక్గా ఉంటుంది వీళ్ళిద్దరి మధ్యన ప్రతి ఒక్క సంభాషణలు.